రాష్ట్రంలో మునిపెన్నడూ లేని విధంగా నిరుపేదలైన అవ్వాతాతలకు జగనన్న ప్రవేశపెట్టిన పింఛన్ పథకం కొండంత అండగా నిలిచిందని పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు అన్నారు. నేడు అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో జగనన్న పింఛన్ పథకం మూడు వేల రూపాయలు జనవరి నుండి అమలు చేస్తున్నందున సబ్బవరం మండలానికి రెండు కోట్ల రూపాయలు పైగా పింఛన్ నిధులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో ఎన్నెన్నో లేని విధంగా నెలవారీ పింఛన్ మూడు వేల రూపాయలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. అంతేకాకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు నిరుపేద వర్గాలకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలతో పాటు నవరత్నాలను తొంభై ఎనిమిది పర్సెంట్ అమలు చేసిన ఘనత జగనన్నకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బి రమేష్ నాయుడుతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కొట్టాన రాము, అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు వాలిశెట్టి సురేష్ రాజ్, మాజీ M P P S Mutyala Naidu, S Narayanamurthy, vice ఎంపీపీలు చొక్కాకుల గోవిందు, శరగడం ఝాన్సీ లక్ష్మీరాణి, రాము, రాపేటి రాము, బోను గంగునాయుడు, మామిడి కొండాజీ, బైలుపూడి రామారావు, సింగంపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారు అమ్మ అందరికీ గుర్తున్నారు కదా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వక ముందు పెన్షన్ల తాలూకా పద్ధతి ఏ రకంగా ఉండేది? ఊరంతరికీ కలిపి పదిహేనో ఇరవయో పెన్షన్లు ఉండేవి రాజశేఖర రెడ్డి గారు ముఖ్య ముఖ్యమంత్రి అవ్వక ముందు. అది కూడా డెబ్బై ఐదు రూపాయలు ఉండేది. ఎవరికైనా కొత్తగా పెన్షన్ రావాలి అంటే ఆ ఉన్న పదిహేను మందిలోనో ఇరవై మందిలోనో ఎవరో ఒకరు చనిపోతే తప్ప పెన్షన్ కొత్తగా పెన్షన్ పెట్టేటువంటి పరిస్థితి ఉండేది కాదు. అవునా కాదు? పెద్దవాళ్ళకి తెలుస్తుంది బాగా. డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేవారు, అది కూడా ఊరికి ఇరవై పెన్షన్లు దాటి ఉండేదే కాదు. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతమంది ఉంటే అంతమంది అర్హులు గ్రామంలో. ఆ గ్రామంలో పెద్దవాళ్ళు కానీ, అమ్మా అమ్మా కారు దగ్గర మీరు ఎవరికైనా కొత్తగా పెన్షన్ కావాలి అంటే ఎవరో ఒకరి కాలం చెల్లితే తప్ప ఆ స్థానంలో ఒకరికి పెన్షన్ వచ్చేది కాదు. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పరిస్థితులన్నీ కూడా చూశారు. ఆయన పాదయాత్ర చేశారు రాజశేఖర రెడ్డి గారు. మీ ప్రజల తాలూకా కష్టాల్ని ఇబ్బందుల్ని అన్ని కూడా తెలుసుకొని మళ్ళీ మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎవరూ కూడా ఇబ్బందులు పడకూడదు, పెన్షన్ డబ్బులు లేకో లేకపోతే నిజంగా అర్హత ఉంది కానీ అంతమందికి ఇవ్వలేము, దానివల్ల చాలా మంది నష్టపోతున్నారని చెప్పి ఆ గ్రామంలో ఎంతమంది వృద్ధులుంటే అంతమంది, ఎంతమంది వికలాంగులు ఉంటే అంతమందికి, ఎంతమంది వితంతువులు ఉంటే అంతమందికి కూడా రెండు వందల రూపాయలు పెన్షన్ ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వండి. కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ప్రాంతం లేదు, రాజకీయం లేదు, అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్కరికి కూడా. మన ప్రభుత్వం వస్తే పెన్షన్ రెండు వేల రూపాయలు చేస్తామని చెప్పారు. చెప్పారో లేదో ఎన్నికలు వచ్చాయి కదా అని చంద్రబాబు నాయుడు గారు అప్పుడు దాకా మీరు ఎవరు గుర్తు రాలేదు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు పెన్షన్ ఎప్పుడు చేశారమ్మా? రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో, అంటే ఎన్నికలు కరెక్ట్ గా రెండు నెలల ముందు మాత్రమే, ఎన్నికలకి రెండు నెలల ముందు మాత్రమే మీకు రెండు వేల రూపాయలు ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు, ఈ పెన్షన్ నేను రెండు వేలు కాదు పెంచుకుంటూ పెంచుకుంటూ మూడు వేల రూపాయలు చేస్తాను అని చెప్పడం జరిగింది. ఇవాళ మనం చూస్తే ప్రభుత్వం అధికారంలో ఒక రూపాయలు ఇచ్చారు, తర్వాత రెండు వేల ఐదు వందలు, తర్వాత రెండు వేల ఏడు వందల యాభై. ఈ రోజమ్మా ఈ పండగ అందరికీ కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ మీ అందరికీ కూడా వాళ్ళు మీకు అందించేటువంటి కార్యక్రమం. అది కూడా ఎలాగా? ఇప్పుడు కొత్త పెన్షన్లు తీసుకునేటువంటి వాళ్ళు కొంతమందికి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు తెలియకపోవచ్చు. ఇప్పుడు పెన్షన్లు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. గతంలో ఇందాక సోదరులు మాట్లాడుతూ చెప్పారు కరిబాబు గారు, పెన్షన్ తీసుకోవాలంటే పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గంటలు గంటలు నిలబడాల్సిందే, లైన్ కట్టాల్సిందే. ఇంకా ముసలి వాళ్ళు, వికలాంగులు వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా అధ్వానంగా ఉండేది. ఎండైనా వానైనా చలైనా పెన్షన్ కావాలంటే పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నిలబడాల్సిందే, ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా నిలబడాలి. అయినా తంబు పాడలేదు, లేదంటే రేపు రామ్మా ఎల్లుండి రామ్మా అని చెప్పేవారు. కానీ ఈ రోజు ఆ పరిస్థితులు ఉన్నాయా? మీరు ఎక్కడికైనా వెళ్తున్నారా పెన్షన్ తీసుకోవడానికి? ఒకటో తారీఖు అయితే చాలు, అది ఆదివారం అయినా పండగైనా తుఫాన్ వచ్చినా వరదలు వచ్చినా ఏం వచ్చినా సరే ఒకటో తారీఖు వస్తే చాలు, కోడి కుయ్యకు ముందే వాలంటీరే మీ ఇంటికి వస్తారు, మీ ఇంటి తలుపు కొడతారు. తలుపు కొట్టి తీయగానే అమ్మా ఇదిగో జగన్ బాబు మీకు పెన్షన్ పంపించారని చెప్పి నేరుగా మీ చేతికే తెచ్చిస్తున్నారు. ఎందుకు? ఇదే కదా మనం అందరం కోరుకున్నది, ఆనందమేనా? మరి అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉంది?